అందరికీ నమస్తే అండి. ఈరోజైతే నేను ఒక శారీ పిన్‌కైతే నేను డిజైన్ చేసి చూపిస్తాను. దానికి కావాల్సిందండి, నేనైతే ఒక మామూలు శారీ పిన్ ఉంటుంది కదా! దానికైతే ఇలా నేను వైలెట్ కలరు థ్రెడ్ అయితే మొత్తం కూడా చుట్టేసాననమాట. ఇలా నీట్‌గా అయితే థ్రెడ్ అయితే మనము చుట్టేసుకోవాలండి. చూడండి, థ్రెడ్ అయితే ఇలా నీట్‌గా చుట్టుకోవాలన్నమాట. మనకి ఎక్కడా కూడా పిన్ కనపడుకోకుండా నేనైతే చక్కగా చుట్టేసాననమాట. దీనికి కావాల్సిన కుందన్స్ అండి, మరి క్లాసిక్ కుందన్స్ అయితే కావాలన్నమాట. అందులో నేను వచ్చేసి డ్రాప్ తీసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసేమో మనకి హాఫ్ మూన్ షేప్లో ఉండే కుందన్స్ తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి రౌండ్ మన పింక్ కలర్ ఉండే రౌండ్ కుందన్ అనమాట. ఇదొకటి ఇవి తీసుకున్నాను. ఇంకొకటి వచ్చేసి దీనికి స్టోన్ చైన్ అనమాట. స్టోన్ చైన్ వచ్చేసి ఒక చైన్ కావాలి, అంతే గోల్డ్ బాల్ చైన్ కావాలన్నమాట. ఇప్పుడు దీని మీద అయితే గ్లూ అప్లై చేసుకుంటున్నాను. చాలా సింపుల్గానే ఉంటుందన్నమాట. మనం సింపుల్గానే నేను ఇంతకు ముందు కూడా మన వీడియోలో మీరు చెక్ చేయండి. నేను హెయిర్ పిన్స్ అది శారీ పిన్స్ చేశాను, హెయిర్ పిన్స్ చేశాను, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే చేస్తున్నానండి. ఇప్పుడు మనము సింపుల్ నుంచి హెవీకి వస్తున్నాం అనమాట. కొంచెం ఇది హెవీగానే ఉంటుంది. మనకి ఈ పిన్ మనకి ఈ రౌండ్ చుట్టూ కూడా ఇలా గ్లూ అయితే అప్లై చేసుకోవాలి. ఈ రౌండ్ వచ్చేసి మధ్యలో మాత్రం మనము సెంటర్లో పెట్టుకోవాలన్నమాట. తర్వాత ఈ హాఫ్ సైజు కుందన్ ఉంది కదా, ఇదైతే దీని చుట్టూ పెట్టేసుకోవాలన్నమాట. ఇలా ఇలా అయితే పెట్టేసుకోవాలి. దానికి 3 అయితే సరిపోతాయండి, 3 అయితే సరిపోతాయి అన్నమాట. రౌండ్గా పెట్టేసుకోవాలి, ఇలా పెట్టుకోవాలి. వచ్చేసి ఇప్పుడు దీనిపైన మనము I shape కుందన్స్ అయితే పెట్టేసుకుందాము ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు I shape kundan తీసుకుంటున్నాను. మీరు కావాలి అంటే ఏ అయినా కుందన్స్ తీసుకోండి, పర్వాలేదు. మనము మన శారీ మీద ఉండే డిజైన్స్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. చూడండి, ఇప్పుడు వచ్చేసి డ్రాప్ పెట్టాలన్నమాట. చూడండి, చాలా బాగుంటుందండి. తర్వాత డ్రాప్ పెట్టేయాలి. మనం గ్లూ అప్లై చేసుకోవాలి రౌండ్గా. ఇదైతే అంటించేసుకుందాము రౌండ్గా. అసలు మనం జాయింట్ ఎక్కడ చేసామా అనేది కూడా మనకి అర్థం కాదనమాట. అంత చక్కగా అయితే మనము ఈ జాయింట్లు అయితే కలిపేసేయాలన్నమాట. చేసి గోల్డ్ బాల్ చైన్ కోసము గ్లూ అప్లై చేసుకోవాలండి. మరి కాస్త ఎక్కువగానే గ్లూ అయితే అప్లై చేసుకోండి. అయితే గోల్డ్ బాల్ చైన్ అయితే అంటించేసుకుందాము. ఇదే అనమాట గోల్డ్ బాల్ చైన్.
మనకి వంకర టింకరగా రాకోకుండా చక్కగా ఈ షేప్లో రావాలన్నమాట. ఈ షేప్ పైన అంటించుకోవాలి. మనము ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ మనము అది ఏ షేప్లో ఉందో ఆ షేప్లోకి అయితే అడ్జస్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడికైతే సరిపోతుంది. మనము ఇది జాయింట్ చేసేది కూడా మనకి జాయింట్ చేసినట్లు కనిపించకూడదు అనమాట. చూడండి, ఇప్పుడు నేను ఇక్కడే జాయింట్ చేశాను, మీకు అది అర్థం కూడా కాదనమాట. ఇది gold ball chain and stone chain పెట్టుకునేటప్పుడు ఈ అడ్జస్ట్మెంట్ చేయటంలో కూడా మనకి ఈ లుక్ అనేది వస్తుందన్నమాట. చూడండి, ఇది ఈ ఐ షేప్లో రావాలన్నమాట. మనకి పిన్ వచ్చేసి ఐ షేప్లో ఉంటుంది. చూడండి, ఇలా పిన్ను I షేప్లో ఉంటుంది. మనకి ఎప్పుడైనా మనకి ఐ షేప్లో ఉన్నప్పుడు మనము ఐ షేప్లో వచ్చేలాగా మనము ఈ చైన్స్ని అయితే మనం అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఎక్కడ చూసినా మీకు వంకర టింకర అనేది అయితే అస్సలు ఉండదన్నమాట. చూడండి, అస్సలు ఉండదన్నమాట. నీట్గా ఉంటుంది వర్క్ అనేది. మనకి ఎప్పుడైనా థ్రెడ్ చుట్టుకోవడం కూడా అండి చాలా నీట్గా ఉండాలి. ఫినిషింగ్ అనేది ఎంత నీట్గా వస్తే ఫినిషింగ్ మనకి వర్క్ కూడా అంత నీట్గా వస్తుందన్నమాట. థ్రెడ్ అనేది నేను ఒక 50-20 లైన్స్ అయితే తీసుకున్నాను. అది మనకి మరి కాస్త ఎక్కువ గ్లూ అయితే పీల్ చేసుకుంటుంది అనమాట. థ్రెడ్ అనేది మనకి గ్లూని తీసేసుకుంటుంది. మనకి డ్రై అయిపోయిన తర్వాత మనకి నీట్గా ఉంటుందన్నమాట. ఎక్కడ కూడా ఇంకా ఇది కొంచెము డ్రై అవ్వాలన్నమాట. డ్రై అయితే చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఇంకా మనకి వర్క్ అయితే నీట్గా కనిపిస్తుంది. చూసారుగా అండి, నేనైతే సింపుల్గానే చూపిస్తున్నాను మీకు. ఫస్ట్ నేను థ్రెడ్ చుట్టుకోకుండా చూపించాను, అది చాలా సింపుల్ అనమాట. కాకపోతే హెవీగా చేశాను. ఇప్పుడు వచ్చేసి ఇది థ్రెడ్ మీద నేను వర్క్ చేసి చూపించాను అనమాట. ఇది కాస్త మధ్యలో చేసేదైతే సింపులే, మనకి చుట్టూ ఇది పెట్టుకోవడం వల్ల హెవీగా ఉందన్నమాట. ఈ థ్రెడ్ ఈ బ్యాక్గ్రౌండ్ మొత్తం కూడా మనకి హెవీగా ఉంటుందన్నమాట. శారీ పిన్ అయితే మామూలుగా అయితే చిన్నగానే ఉంటుంది, చిన్నవి ఉంటాయి పెద్దవి ఉంటాయండి. చూడండి, మనం ఎంత థ్రెడ్ చుట్టుకున్నా కానీ వర్క్ చేసే విధానం బట్టి మనకి పిన్ అయితే చాలా పెద్దగా కనిపిస్తుంది అనమాట. చూడండి, ఇప్పుడు ఇదేమో థ్రెడ్ చుట్టింది, ఇంకా చుట్టంది అయితే ఇంకా చిన్నగా ఉంటుందన్నమాట. అది కూడా ఒకసారి వీడియోలో చూపిస్తాను. ఇదేమో థ్రెడ్ చుట్టింది, మనకి వర్క్ లేకపోవడం వల్ల చాలా కొంచెం చిన్నగా అయితే కనిపిస్తుంది. ఇది వర్క్ చేయడం వల్ల పెద్దగా ఉందన్నమాట. చూడండి, మన దగ్గర ఉన్న పిన్స్ తోటే మనమే తయారు చేసుకోవచ్చు అనమాట. ఇంట్లో ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. మనము ఏ పిన్కైనా కానీ మన శారీ మ్యాచింగ్స్ నీట్గా అయితే తయారు చేసుకోవచ్చు అనమాట. ఈ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.